Hi, hello dear students, welcome to English Lexis once again. So today also we have words from both the newspapers, both the Hindu as well as the Times. Fine, so let's go into the session very, very fast. So the first word for today is turns the tables. Okay, so turns the tables means స్థితిని మార్చడం. ఓకేనా? So it is something to reverse something. ఏదైనా ఒక దాన్ని రివర్స్ చేసేస్తే దాన్ని టర్న్స్ the tables అంటారు. సింపుల్గా మాటలు మార్చేస్తే అంటారు కదా, ఇదేంట్రా ప్లేట్ తిప్పేసేవి అంటారు కదా తెలుగులో, ప్లేట్ తిప్పేసేవేంటి మీ మమ్మీ రాగానే అంటారు. So that is called turn the tables. Okay, so it's an idiom. ఇది ఒక ఇడియం చూడండి. సో ఇలా వెళ్తున్నది కాస్త ఏమైంది, మళ్ళీ ఇట్లా తిరిగిపోయింది. సో రివర్స్ అయిపోయింది అనమాట situation. So go with the meaning. So reverse in a situation and gain the upper hand. ఇంతకీ సిచ్యువేషన్ ఎందుకు రివర్స్ చేస్తారంటే అప్పర్ హ్యాండ్ సాధించడం కోసం. Upper hand in the sense power సాధించడం కోసం. చూడండి, అప్పటిదాకా మనతో కలిసి తప్పు చేస్తారు మన తమ్ముళ్ళు, అక్కలో, చెల్లెల్లో. మమ్మీ డాడీ రాగానే అమ్మ నేనేం చేయలేదు అంతా అన్నయ్యే చేశాడని చెప్పేస్తారు. ఎందుకని? వీళ్ళు ఇన్నోసెంట్ అని నిరూపించుకోవడానికి కదా. So that is called turn the tables. So దీని యూసేజ్ చూడండి. So the first one in general in the newspaper, the Hindu. TTD, Tirumala Tirupati Devasthanam, okay, turns the tables on Bhumana. So you know Bhumana Reddy, former minister of I think temples. Okay, ఆయన ఏదైతే చేశారో అదంతా కాదు అని ఆ టీటీడీ వాళ్ళు ఏం చేశారు, మొత్తం రివర్స్ చేసి పడేశారు. ఓకే, whatever he did అని అర్థం. The second one in general, she turn the tables on her rival with allegations of corruption. She అనే ఆవిడ టర్న్ the tables, ఒక్కసారిగా సిచ్యువేషన్ రివర్స్ చేసేసారు. ఎవరి మీద అంటే ఆవిడ రైవల్. రైవల్ అంటే ఎనిమీ తెలుసు కదా మనకి, ఆవిడ ఎనిమీ మీద. మరి ఎనిమీ మీద జనరల్గా పగ తీర్చుకోవాలి కదా. అయితే ఏంటి ఎలిగేషన్ చేసి తిప్పేశారు అంటే కరప్షన్ అనే ఎలిగేషన్ ఆవిడ ఎనిమీ మీద పెట్టేసి she turn the table. Okay, so the second one reinstates. S ఉంటే ఇది ప్లూరల్ కదా, సో ఎస్ ఉంది కాబట్టి this word is plural. నార్మల్గా అయితే ఎస్ తీసేస్తే రీఇన్స్టేట్ సింగులర్. రీఇన్స్టేట్ అంటే చూడండి పూర్వపు స్థానంలో ఉంచు. Okay, so it is a verb. So అంటే ఏంటి మీనింగ్ చూడండి, bring back into an original position. So ఇలా వెళ్తుంది, సో అక్కడ సమ్ ప్రాబ్లం ఏదో వచ్చింది, సో మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడం is called reinstate. Okay, అంటే ఏంటి, మళ్ళీ ఒరిజినల్ పొజిషన్ నుంచి స్టార్ట్ చేయడం. ఇక్కడ చూడండి, so go back and start again అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వర్క్ అయ్యింది. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత సమ్ ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఈ పాయింట్ నుంచి స్టార్ట్ చేసాడు. Okay, to again start from the beginning or original point.
Or to restore their former position. So ఎవరైనా ఇప్పుడు ఒక పొజిషన్ని కోల్పోయారు, సో మళ్ళీ వాళ్ళు అదే పొజిషన్కి బ్యాక్ వెనక్కి వస్తే that is called reinstate. So synonyms చూడండి, రీప్లేస్, రీఇన్స్టాల్, పుట్ బ్యాక్ అనొచ్చు. Antonyms remove, dismiss, revoke, abandon. Usage చూడండి, the first one in the newspaper, CM reinstates Ambedkar overseas education scheme. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రీఇన్స్టేట్ అంట, మళ్ళీ స్టార్ట్ చేశారు, తిరిగి ఒరిజినల్ పాయింట్ నుంచి స్టార్ట్ చేశారు. ఏంటి స్టార్ట్ చేశారు అంటే అంబేద్కర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ స్కీమ్. ఒక స్కీమ్ని మళ్ళీ స్టార్ట్ చేశారు రైట్ ఫ్రమ్ the beginning. ఏంటి ఆ స్కీమ్ అంటే Ambedkar overseas education scheme. Now the second one in general, the school board voted to reinstate the school's uniform policy. ఇక్కడ స్కూల్ బోర్డ్ ఉంది. స్కూల్ బోర్డ్ అంటే స్కూల్లో ఎట్లాంటి రూల్స్ ఉండాలి, రెగ్యులేషన్స్ ఉండాలి, అన్ని స్కూల్ ఒకేలా జరగాలి కదా. మరి నాకు నచ్చినట్టు నా స్కూల్లో ఒకలా, నీ స్కూల్లో ఒకలా ఉండకూడదు. సో ఈ స్కూల్కి కూడా బోర్డ్స్ ఉంటారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. Like Aditya chairman, Sri Chaitanya chairman, next Narayana chairman, వీళ్ళందరూ కూడా బోర్డ్ డైరెక్టర్స్ అయి ఉండొచ్చు, డైరెక్టర్స్ అయి ఉండొచ్చు. సో వీళ్ళంతా కలిసి ఏం చేస్తారంటే పాలసీస్ అనేవి డిజైన్ చేస్తారు. So here the school board voted to reinstate. So school uniform పాలసీని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేస్తున్నారు. సో అందరూ బోర్డ్ మెంబర్స్ కూడా ఓట్ చేశారు అని అర్థం. Okay, now go with the next one, apex. Apex means ఉన్నత స్థానం. ఓకే, సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇది నౌన్గా యూస్ చేయొచ్చు, అట్ the same time వర్బ్గా కూడా యూస్ చేయొచ్చు. సో చూడండి, ఇది ఒక మౌంటైన్ కదా, సో ఇది కదా top point. So the top point of something or the highest part of something అని అర్థం, or the highest point. Synonyms చూడండి, peak, summit, pinnacle, vertex, crest, zenith అనొచ్చు. యాంటోనిమ్స్ బాటమ్ అంటే పీక్ అంటే పైన, మరి బాటమ్ అంటే కింద కదా. సో నాదిర్, బేస్, ఫుట్ అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, YSRCP తెలుసు కదా. So YSRCP party files plea against Waqf Act in apex court. YSRCP వాళ్ళు కేసు ఫైల్ చేశారంట. ఇక్కడ కేసు అనకూడదు, ప్లీ అన్నారు. ప్లీ అంటే ఒక రిక్వెస్ట్ని ఫైల్ చేశారు. దేనికి అగెయిన్స్ట్గా ఫైల్ చేశారంటే వక్ఫ్ యాక్ట్కి అగెయిన్స్ట్గా ఒక రిక్వెస్ట్ని ఫైల్ చేశారు. అయితే ఎక్కడ ఫైల్ చేశారు అంటే ఎపెక్స్ కోర్ట్ అన్నాడు. ఎపెక్స్ కోర్ట్ అంటే the highest court. మన ఇండియాలో హైయెస్ట్ కోర్ట్ ఏంటి? సుప్రీం కోర్ట్ కదా. So he files a plea against Waqf Act in the Supreme Court. Okay, so the second one in general, the apex of the roof is 3 meters high. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇల్లుకి రూఫ్ ఉంది కదా, ఈ రూఫ్ టాప్ పాయింట్ కదా మనకి. ఓకే, ఆ రూఫ్ లేకపోతే మనకి డైరెక్ట్గా స్కై కనిపిస్తుంది. సో మన ఇంటికి టాప్ పాయింట్ రూఫ్. ఆ రూఫ్ ఎన్ని మీటర్స్ హైట్లో ఉందంట? 3 మీటర్స్ హైట్లో ఉంది అని చెప్తున్నారు. Okay, so the next one undermining. Undermining అంటే చూడండి, అనగదొక్కడం, బలహీనపరచడం. ఓకే, టు లెసన్ సంథింగ్, ఏదైనా ఒకటి డిక్రీజ్ చేస్తే, తగ్గిస్తే. అయితే ఏమి తగ్గించాలి ఇక్కడ అంటే పవర్ కానీ ఎబిలిటీని కానీ తగ్గిస్తే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, YSRCP is no more in the government కాబట్టి ఇప్పుడు వాళ్ళ పవర్ ఏమైపోయింది? తగ్గిపోయింది. సో అలా ఏదైనా ఒకటి తగ్గిస్తే ఎస్పీషియల్గా మనం ఈ వర్డ్ని పవర్, అథారిటీకి యూస్ చేస్తాం. ఎవరిదైనా అథారిటీ తగ్గించడం, ఎవరిదైనా ఎబిలిటీ తగ్గించడం. సో ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అట్ the same time యాడ్జెక్టివ్గా కూడా యాక్ట్ చేస్తుంది. ఓకే, సినోనిమ్స్ చూడండి, సబ్వర్ట్, సాబోటేజ్, వీకెన్, డిమినిష్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, support, enhance, strengthen, improve. The usage చూడండి, the first one in the newspaper, BJP led centre undermining spirit of constitution says CPI. CPI వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ బీజేపీ వాళ్ళు ఎవరైతే సెంటర్లో పరిపాలిస్తున్నారో వాళ్ళు మన కాన్స్టిట్యూషన్ యొక్క స్పిరిట్ని అండర్మైన్ చేస్తున్నారు, తగ్గించేస్తున్నారు, దాన్ని రెడ్యూస్ చేస్తున్నారు, which means they are not at all respecting అని చెప్తున్నారు. Okay, the second one in general చూడండి, the greatest threat of all is the undermining of our constitution. మనం అన్నిటికన్నా చేసే పెద్ద తప్పు, పెద్ద పొరపాటు ఏంటి అంటే మన కాన్స్టిట్యూషన్ని మనం గౌరవించకపోవడం, దాని వాల్యూని తగ్గించేస్తే that is what is the greatest mistake that we people are doing. అదే మనం చేసే పెద్ద పెద్ద తప్పు అని చెప్తున్నారు. Okay, next one, cracks the whip. Cracks the whip అనేది ఒక ఫ్రేజ్ అన్నమాట, it's a phrase. So దాని మీనింగ్ ఏంటి తెలుగులో? కఠినంగా వ్యవహరించడం. ఓకే చూడండి, సో కఠినంగా వ్యవహరించడం is called cracks the whip. So ఇందులో క్రాక్స్ అనే వర్డ్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది, విప్ అనే వర్డ్ నౌన్గా యాక్ట్ చేస్తుంది. ఫ్రేజ్ అన్నాం కదా. ఓకే, సో దాని మీనింగ్ చూడండి, to demand in a harsh manner. ఏదైనా మనం చాలా హార్ష్గా, చాలా రూడ్గా డిమాండ్ చేస్తే that is called cracks the whip. Okay, synonyms చూడండి, గెట్స్ టఫ్. టఫ్ అంటే ఏంటి? వెరీ వెరీ డిఫికల్ట్ కదా. సో ఎవరైనా మనల్ని హార్ష్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తే అది చాలా కష్టంగా అనిపిస్తుంది మనకి. పుషెస్ హార్డ్ అనొచ్చు, స్టర్న్ డిమాండ్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, టు బి లీనియంట్ అంటే to be very very free, to be understanding, to offer support. Usage చూడండి, the first one in the newspaper, government cracks the whip on illicit liquor. ఇక్కడ గవర్నమెంట్ ఎవరి మీద హార్ష్ మేనర్లో ప్రవర్తిస్తుంది, ఎవరి మీద చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంది అంటే ఆన్ ఇల్లిసిట్ లిక్కర్. ఎవరైతే ఇల్లీగల్గా లిక్కర్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ మీద గవర్నమెంట్ ఏం చేస్తుంది? It is cracking the whip. Okay, హార్ష్గా behave చేస్తుంది. Liquor trade along the Inter state borders. ఇంతకీ ఎక్కడ జరుగుతుందంట ఇల్లిసిట్ లిక్కర్ ట్రేడ్? ట్రేడ్ అంటే బిజినెస్ కదా. ఎక్కడ జరుగుతుంది అంటే so along the inter state borders. Inter state borders మధ్యలో, స్టేట్కి స్టేట్కి మధ్య బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ దగ్గర జరుగుతుంది ఈ illicit liquor trade. Okay, so the second one చూడండి, in general, I'm going to crack the whip to get these kids to study. ఇక్కడ ఒక మదర్ కిడ్స్ ఉన్నారు. మదర్ ఏం చెప్తున్నారు? Oh my God, now I'm going to crack a whip. ఇప్పుడు నేను చాలా హార్ష్గా ప్రవర్తించబోతున్నాను. ఎందుకు అంటే my kids are not at all studying. ఇప్పుడు వాళ్ళు చదవాలి కాబట్టి I wanted to behave in a very harsh manner. నేను చాలా హార్ష్గా బిహేవ్ చేయాలి మా పిల్లల్ని చదివించడం కోసం చెప్తున్నారు. Okay, next one peril. Peril అంటే చూడండి తక్షణ ప్రమాదము. Okay, so an immediate danger, a serious danger or exposing something to danger or threaten. Okay, so this is acting as a noun as well as a verb also. ఇది ఒక noun, ఇది ఒక verb కూడా. చూడండి డేంజర్ సింబల్ కదా, it's a risk అని చెప్తున్నారు. So now see the synonyms: danger, jeopardy, risk, hazard, insecurity. Antonyms చూడండి, safety, security, guard, shield, protection. Usage చూడండి, the first one in general, history as battlefield, the perils of reversing the past. History అనేది జనరల్గా ఎలా కన్సిడర్ చేస్తున్నారంట? It's something like a battlefield. జనరల్గా హిస్టరీ అంటేనే ఒక బ్యాటిల్ ఫీల్డ్ లాగా, యుద్ధం జరిగే ప్లేస్ లాగా. And now the perils of reversing the past. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ యుద్ధం జరిగే సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ రివర్స్ అవుతున్నాయి, అంటే మళ్ళీ అవన్నీ మనకు ఒక డేంజర్లా రాబోతున్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా there is enmity between countries కదా, ఎక్కడ చూసినా ఎనిమిటీ ఉంది. ట్రంప్ వల్ల టారిఫ్ ప్రాబ్లం వస్తుంది అందరికీ, ఈ వక్ఫ్ యాక్ట్ వల్ల మన ఇండియాలోనే ప్రాబ్లం జరుగుతోంది. So there is a danger of risk or there is a danger of something అని చెప్తున్నారు. Okay, second one in general చూడండి, my friends were in great peril. నా ఫ్రెండ్స్ చాలా గ్రేట్ డేంజర్లో ఉన్నారు, అంటే ఒక ఎక్స్ట్రీమ్ డేంజర్లో ఉన్నారు. ఇక్కడ గొప్ప అని కాదు, గ్రేట్ అంటే very serious problem, very serious danger అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ స్టాంచ్. ఈ వర్డ్ మనకు తెలిసిందే, బట్ స్టిల్ స్టాంచ్ నమ్మదగిన, నిబద్ధత. Okay, so staunch is nothing but a very strong determination. ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ కలిగి ఉంటే that is called staunch and it's an adjective. Okay, meaning చూడండి, very loyal and committed in attitude. అలానే స్టాంచ్ అంటే ఫేత్ఫుల్ అని కూడా అర్థం వస్తుంది. ఓకేనా? So very strong or firm. Okay, so ఫేత్ఫుల్గా ఉండడం, అట్ the same time కమిటెడ్గా ఉండడం. అలానే very strong determination, very firm determination is also called staunch. Synonyms చూడండి, faithful, devoted, committed, dedicated, steadfast, resolute. Antonyms చూడండి, disloyal, unfaithful, unreliable, inconstant, hesitant. Usage చూడండి, the first one in the newspaper, Social justice minister hails Ambedkar at event, calls him a staunch nationalist. మనకి ఎవరైతే సోషల్ జస్టిస్ మినిస్టర్ ఉన్నారో ఆయన అంబేద్కర్ గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఎందుకు మాట్లాడారంటే ఎస్టర్డే వాజ్ అంబేద్కర్ జయంతి కదా. 14th of April is observed as Ambedkar Jayanti. So మన అందరికీ హాలిడే. ఓకే, సో మనం కూడా అంబేద్కర్ గారికి మనం మన ట్రిబ్యూట్స్ అర్పించి ఉంటాం కదా. సో ఆయన అంబేద్కర్ గారి స్టాట్యూకి ట్రిబ్యూట్స్ ఇస్తూ ఇస్తూ ఏం చెప్పారు? అంబేద్కర్ గారి గురించి పొగిడారు. At the same time he calls him a strong nationalist or very determined nationalist. Ambedkar గారు ఒక very strong determined freedom fighter or very strong determined nationalist అని చెప్తున్నారు. Next one, she is a staunch supporter of the team. ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, మీరు ఏ టీంకి స్టాంచ్ సపోర్టర్స్? జనరల్గా నాకైతే ధోని ఇష్టం కాబట్టి I always support CSK until Dhoni is there. Okay, అంటే I'm a staunch supporter of CSK, Chennai Super Kings. మరి మీరు check it out. Next, errant. Errant అంటే చూడండి, దారి తప్పిపోవడం ఆర్ తప్పుగా ప్రవర్తించడం, to misbehave, not behaving in a proper way అని అర్థం. Okay, so it's an adjective. Next meaning చూడండి, move away from the accepted codes or standards. ఇక్కడ దీని అర్థం ఏం లేదు. ఇప్పుడు జనరల్గా మనుషులు బయట ఎట్లా బిహేవ్ చేయాలంటే బయట కొంచెం డిగ్నిఫైడ్గా డీసెంట్గా బిహేవ్ చేయాలి, అది యాక్సెప్టెడ్ స్టాండర్డ్. మనం బయటకు వచ్చినప్పుడు ఇంట్లో ఎట్లైనా బిహేవ్ చేయొచ్చు. అండ్ పెద్దలు కనిపిస్తే మనం చాలా ఒబీడియంట్గా బిహేవ్ చేయాలి, ఇది ఒక యాక్సెప్టెడ్ స్టాండర్డ్. ఈ యాక్సెప్టెడ్ స్టాండర్డ్కి తగినట్టు కాకుండా మనం మిస్బిహేవ్ చేస్తే that is called errant. Okay, synonyms చూడండి, offending, misbehaving, deviant, aberrant, erring. Antonyms చూడండి, innocent, well behaved, polite, humble. Usage చూడండి, the first one in the newspaper. So GMC chief cracks whip against errant official. GMC అంటే Guntur municipal corporation. Guntur municipal corporation chief ఎవరైతే ఉన్నారో ఆయన హీఈస్ క్రాకింగ్ విప్ అంటే ఏంటి, చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారంట. ఎవరి పట్ల అంటే అగెయిన్స్ట్ ఎర్రెంట్ అఫీషియల్. అక్కడ ఒక అఫీషియల్ ఉన్నారు, ఆ అఫీషియల్ చాలా మిస్బిహేవ్ చేశారు, చాలా ఇంప్రాపర్ బిహేవియర్ చూపించారు. అట్లాంటి ఆఫీషియల్ మీద మన జిఎంసీ చీఫ్ ఏం చేశారు, హార్ష్గా ప్రవర్తించారు అని అర్థం. Okay, now the second one, see, teacher blamed the prank on errant students. ఇక్కడ ఒక టీచర్ ఉన్నారు, అయితే ఈ టీచర్ మీద ఒక ప్రాంక్ చేశారు. టీచర్ ఉన్నారు, టీచర్ మీద ప్రాంక్ చేశారు. అయితే టీచర్ ఏం కంప్లైంట్ చేశారంట, ఇదిగో నాకు చేసిన ఈ ప్రాంక్ ఈ ఎర్రెంట్ స్టూడెంట్సే చేశారు. అంటే ఎవరైతే స్టూడెంట్స్ ప్రాపర్గా బిహేవ్ చేయలేదో ఎవరైతే స్టూడెంట్స్ మిస్బిహేవ్ చేస్తున్నారో, ఎవరైతే స్టూడెంట్స్ చాలా ఎబ్బరెంట్గా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళ మీదకి నెట్టేశారంట బ్లేమ్ అంతా, వీళ్ళే చేశారు నన్ను ప్రాంక్, వీళ్ళే నన్ను ఏడిపించారు అని. ఓకే, ఇక్కడ చూడండి, టీచర్ ఉండగానే వీళ్ళు కొట్టేసుకుంటున్నారు, వీడు ఎక్కి డాన్స్ చేసేస్తున్నాడు, వీడు పేపర్స్ ఇసిరేస్తున్నాడు. So that's not a proper behaviour కదా. Okay, next one spike. ఇక్కడ స్పైక్ అంటే బాయ్స్ తీస్తారు కదా స్పైక్స్, అవి కాదు. ఓకే, సో ఇక్కడ స్పైక్ అంటే పెరుగుదల. ఓకే, దీని parts of speech noun, at the same time verb కూడా. సో స్పైక్ అంటే చూడండి సంథింగ్ which is increasing, ఏదైనా ఒకటి ఇంక్రీజ్ అవుతూ ఉంటే that is called spike. Meaning చూడండి, a sharp increase in something, ఏదైనా ఒకటి చాలా షార్ప్గా అంటే చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఎక్కువగా పెరిగిపోవడం. సినోనిమ్స్ చూడండి, rise, boost, gain, surge, growth అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, decrease, fall, drop, decline. Usage చూడండి, the first one in the newspaper. TTD మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం. డిస్మిసెస్, డిస్మిస్ చేయడం అంటే ఏంటి? రిజెక్ట్ చేస్తుంది. నో you are wrong అని చెప్తుంది. ఏంటి ఇంతకీ రాంగ్ అంట? Reports of spike in cattle deaths. So మనందరికీ తెలుసు కదా, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యాటిల్ ఉంటాయి. ఎందుకంటే దేవుడికి ఎప్పుడు పాలతో, వెన్నతో, నెయ్యితో పూజ చేస్తారు కాబట్టి అక్కడ వాళ్ళు క్యాటిల్ని మెయింటైన్ చేస్తారు. అయితే ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది, ఏమని? క్యాటిల్ డెత్స్ అనేవి సడన్గా పెరిగిపోతూ ఉన్నాయి అని ఎవరో రిపోర్ట్ చెప్తే, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చెప్తున్నారు no your report is absolutely wrong అని డిస్మిస్ చేసి పాడేసింది. నో you are wrong అని చెప్తుంది. Okay, there is spike in oil price. Oil ప్రైస్లో ఏముందంట? స్పైక్, ఒక షార్ప్ ఇంక్రీజ్ ఉందంట, సడన్గా బాగా పెరిగిపోయిందంట ఆయిల్ యొక్క price. Next one breach. This is a very very important word for you because మీరు అందరూ ఇప్పుడు కాబోయే ఎస్ఐస్ పీసీస్ కదా. బ్రీచ్, బ్రీచ్ అంటే అతిక్రమణ, ఉల్లంఘన. ఓకే, సో లా వైలేషన్ అంటే ఏదైనా ఒక లాని మనం పాటించకపోతే మనం దాన్ని వయోలేట్ చేసినట్టు కదా, that is called breach. లాని కానీ, కోర్ట్ని కానీ, కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కానీ, ఏదైనా ఒక రూల్ని, రెగ్యులేషన్ని కానీ మనం దాన్ని పాటించకపోవడం సింపుల్గా. సో ఈ బ్రీచ్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది, యాడ్జెక్టివ్గా కూడా యాక్ట్ చేస్తుంది, అట్ the same time వర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. మీనింగ్ చూడండి, an act of breaking or failing to observe. ఇక్కడ అబ్జర్వ్ అంటే చూడడం అని కాదు, failing to accept or failing to act according to a law, to an agreement or code of conduct. Code of conduct అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇప్పుడు ఇక్కడ మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కూడా బోల్డ్ కోడ్ ఆఫ్ కండక్ట్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ మీరు పాటించకపోతే you are violating the rules అని అర్థం. సినోనిమ్స్ చూడండి, contravention, violation, non observance, infringement. Antonyms చూడండి, అబ్జర్వెన్స్ అంటే పాటించడం, adherence, attention, obedience, compliance. Usage చూడండి, the first one in the newspaper. Any breach in 50% quota will have to pass judicial muster.
So ఏదైనా బ్రీచ్, ఏదైనా లాస్ని కనుక నువ్వు 50% కోటాలో పాటించకపోతే నువ్వు ఏం చేయబడతావు? You have to pass judicial muster. నువ్వు కోర్టుని ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది, which means you need to go with the court and accept your mistake and court will be punishing you something. So నువ్వేం చేయాలి? నీ తప్పు ఉంది కాబట్టి నువ్వు కోర్టుకు పంపించబడతావు. అక్కడ కోర్టులో నీకు జడ్జ్ పనిష్మెంట్ ఇస్తారు and you need to accept. నువ్వు అది యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు అంటే లాస్లో 50% కూడా నువ్వు పాటించట్లేదు, అందుకోసం. Okay, so second one, see in general, if you breach your contract they will claim damages. So నువ్వు ఒక కాంట్రాక్ట్ అంటూ సైన్ చేసి ఉంటే ఆ కాంట్రాక్ట్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి నువ్వు అబైడ్ అయి ఉండాలి. అంటే వాటికి నువ్వు ఒబే చేసి వాటిని పాటించాలి. ఇన్ కేస్ నువ్వు అలా పాటించలేకపోతే వాళ్ళు నీకు ఏం చేస్తారు? నీ మీద డ్యామేజెస్ క్లెయిమ్ చేస్తారు. ఇక డ్యామేజెస్ క్లెయిమ్ చేయడం అంటే నీ దగ్గర నుంచి పనిష్మెంట్, అది డబ్బు రూపంలో అయినా లేదంటే ఇంకేదైనా ఫామ్లో అయినా నీ దగ్గర రూల్స్ పాటించినందుకు, నువ్వు వైలేట్ చేసినందుకు నీకు ఒక పనిష్మెంట్ ఇస్తారు అని అర్థం. ఓకే, ఇక్కడ క్లెయిమ్ డ్యామేజెస్ అంటే నువ్వేదో పగలగొట్టావని కాదు, రూల్స్ నువ్వు పాటించకపోవడం వల్ల ఏదైతే డ్యామేజ్ జరిగిందో దానికి నిన్ను ఛార్జ్ చేస్తారు, దానికి నిన్ను అక్యూజ్ చేస్తారు, నింద వేస్తారు, నింద వేసి పనిష్ చేస్తారు. సో మస్టర్, మస్టర్ అంటే కూడబెట్టు, సమకూర్చు. కూడబెట్టడం, which means to collect or to gather. ఏదైనా ఒకటి కూడబెట్టడం, గ్యాదర్ చేయడం. సో ఈ మస్టర్ అనేది వర్బ్గా యూజ్ చేయొచ్చు, అట్ the same time నౌన్గా కూడా యూజ్ చేయొచ్చు. దీని మీనింగ్ చూడండి, కలెక్ట్ are assemble something. ఏదైనా ఒకటి కూడబెట్టడం, కలెక్ట్ చేయడం, గ్యాదర్ చేయడం అని అర్థం. అండ్ ఇంకొకటిలో కూడా వస్తుంది, formal gathering of troops for inspection. For example చూడండి, మన కంట్రీలోకి తీవ్రవాదులు, టెర్రరిస్ట్ వచ్చారంటే ఈ ట్రూప్స్, మిలిటరీ ఫోర్సెస్ అంతా ఏం చేస్తాయి? గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడి వెతుకుతూ ఉంటారు కదా, ఏ ప్లేస్లో వచ్చారు, ఎవరు వచ్చారు అని. So that is called so mustering. ఇప్పుడు మన ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ జరిగితే మన చుట్టాలందరూ ఏమవుతారు? ఒక ప్లేస్ దగ్గర గ్యాదర్ అవుతారు, ఒక ప్లేస్ దగ్గర వస్తారు. సో వీళ్ళందరూ కలెక్ట్ అవుతారు, గ్యాదర్ అవుతారు. That is called muster. ఇక్కడ చూడండి, ఈ బుడ్డవాడు ఉన్నాడు కదా, ఈ బుడ్డవాడు ఏమి కలెక్ట్ చేస్తున్నాడు, ఏమి గ్యాదర్ చేస్తున్నాడు అంటే ట్విగ్స్ని గ్యాదర్ చేస్తున్నాడు. ఏంటవి? ట్విగ్స్. ట్విగ్స్ అంటే చిన్న కర్ర పుల్లలు. ఓకేనా? వీటన్నిటిని ఏం చేస్తున్నాడు? కలెక్ట్ చేస్తున్నాడు, లేదంటే గ్యాదర్ చేస్తున్నాడు. సినోనిమ్స్ చూడండి, convene, summon, rally, gather, marshal. Antonyms చూడండి, disperse, demobilise, scatter. So disperse అంటే ఏంటి? చల్లా చెదురు అయిపోవడం. స్కేటర్ అంటే కూడా అదే, డిమొబిలైజ్ అంటే కూడా అదే. యూసేజ్ చూడండి, the first one in general, any breach in 50% quota will have to pass judicial muster. So ఇందాక స్టేట్మెంట్లో ఆల్రెడీ చూసాం, 50% రూల్స్ అయినా రెగ్యులేషన్స్ అయినా మనం పాటించాలి. ఒకవేళ 50% రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా నువ్వు వైలేట్ చేస్తే, పాటించకపోతే Then you will be taken to the judicial. So you will be gathered and taken to the court. కోర్టులో నువ్వు ఫేస్ చేయాలి పనిష్మెంట్ అని అర్థం. Okay, so the second one చూడండి, in general she managed to muster the courage to ask him to the cinema. She అనే ఆవిడ ధైర్యం సరిపోవట్లేదంట. ఏం చేయడానికి అంటే అతను అనే వ్యక్తిని సినిమాకి తీసుకువెళ్ళమని అడగడానికి. ఓకే, సో అమ్మో అడగాల వద్దా అడగాల వద్దా అని అనుకుంటూ ఫైనల్గా ఏం చేసింది, ధైర్యం కూడబెట్టుకొని నన్ను మూవీకి తీసుకెళ్ళవా అని అడిగేసింది. Okay, so muster the courage అంటే ధైర్యం కూడబెట్టుకోవడం. Next one, so blackouts. ఇక్కడ ఎస్ ఉంది అంటే it is plural in nature. ఒకవేళ మనకు సింగులర్ కావాలి అంటే ఎస్ తీసేయండి. సో బ్లాక్అవుట్స్ మీన్స్ చీకటిగా చేయడం. ఓకేనా? నా go with the reference with this Telugu word. So సింపుల్గా చెప్పాలంటే it's power cut అంతే, power outage, power cut, power లేకపోవడం. So this blackout is a noun. Meaning చూడండి, a failure of an electric power supply. Power supply కనుక లేకపోతే that is called power cut. Synonyms చూడండి, power cut, power outage, dim, darken. Antonyms చూడండి, lighting, shining, brightening, illumination. Usage చూడండి, the first one in the newspaper. From blackouts under Congress we now export power says PM. So ఈ పర్టికులర్ స్టేట్మెంట్ మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఇచ్చారు. ఏమని? సో కాంగ్రెస్ పరిపాలిస్తున్నంతసేపు మనం బాగా ఏం ఫేస్ చేసామంటే పవర్ కట్స్ ఫేస్ చేసాం. కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత so you are not facing power cuts. మనం పవర్ కట్స్ ఎక్కువగా మీరు పవర్ కట్స్ ఎక్కువగా ఫేస్ చేయట్లేదు. బట్ స్టిల్ ఇప్పుడు మనం ఏ పొజిషన్లో ఉన్నాము అంటే పవర్ని ఎక్స్పోర్ట్ చేసే పొజిషన్లోనే ఉన్నాము. కానీ కాంగ్రెస్ పార్టీ గవర్న్ చేసేటప్పుడు పవర్ అనేది మనకే సరిపోలేదు. కానీ మా పార్టీ ఎప్పుడైతే గవర్నెన్స్ స్టార్ట్ చేస్తుందో మనకి పవర్ సరిపోవడమే కాకుండా మనం ఇంకా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అంటే మన కంట్రీని అంతగా మేము డెవలప్ చేశాము అని పిఎం నరేంద్ర మోదీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. Now the second one, you must get home before the blackout. So నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి. ఎప్పుడు కల్లా నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి? చీకటి పడక ముందే నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి. Because in the night, in the dark, it is not safe. Okay, next one, ailing. Ailing అంటే అనారోగ్యం, జబ్బు పడిన అని అర్థం, not feeling well. Okay, so దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి యాడ్జెక్టివ్ అని చెప్పచ్చు. అట్ the same time ఇది వర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. సో మీనింగ్ చూడండి, not in proper health or in poor health, ఒంట్లో బాగోకపోవడం, or trouble or afflict in mind or body, బాడీలో బాగోకపోవడం అంటాం కదా, నా మైండ్ అస్సలు బాగాలేదేంటో ఈరోజు, I'm very poor in my mind, my mind health is very very poor, ఇట్లా చెప్పచ్చు అనమాట. ఓకే, దీని సినోనిమ్స్ చూడండి, ill, unwell, weak, sick, pain, worry, distress. Antonyms చూడండి, healthy, strong, fit, muscular, sound, well, happy. ఇక్కడ సౌండ్ అంటే నాయిస్ అని కాదు, సౌండ్ అంటే I'm very very good అని అర్థం. I'm sound in my health అంటే I'm very strong in my health.
Okay, so usage చూడండి. The first one, Gavaskar's foundation to support ailing Kamble or Kambli. Okay, so Gavaskar, Sunil Gavaskar గారికి ఒక ఫౌండేషన్ ఉంది. ఓకే, సో ఆ ఫౌండేషన్లో ఆయన వినోద్ కాంబ్లీ తెలుసు కదా, the former cricket player Vinod Kambli గారికి ఒంట్లో బాగోకపోతే దాన్ని ఆ ఒంట్లో బాగోకపోతే ట్రీట్మెంట్ ఇచ్చి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంట? గవాస్కర్ ఫౌండేషన్ ఆయనకి ట్రీట్మెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఒంట్లో బాగోకపోతే అని అర్థం. The second one in general చూడండి, I went to see my ailing mother. So మా మమ్మీకి ఒంట్లో బాగాలేదు కాబట్టి ఇప్పుడు మా మమ్మీకి చూడడానికి నేను వెళ్ళాను ఇంటికి. ఎందుకు వెళ్ళాను? మా మమ్మీకి ఒంట్లో బాగాలేదు కాబట్టి. She is very poor in her health. Okay, so these are the words for today and I'll meet you tomorrow with another set of new words. Until then, bye.